Pushpa two విడుదలై దాదాపు మూడు నెలలు కావస్తోంది. ఏదో ఒక విధంగా ఈ మూవీ వార్తల్లో నిలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగుకి గాను పుష్ప టూ అతిపెద్ద హిట్. ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని ఈ మూవీ షేక్ చేసింది. ఒక్క హిందీ వెర్షన్ మాత్రమే ఎనిమిది వందల కోట్లకు పైగా వసూలు చేసింది. వరల్డ్ వైడ్ పద్దెనిమిది వందల కోట్లకు మించి పుష్ప టూ వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దేశంలోనే అతిపెద్ద స్టార్ గా allu arjun ఎదిగారు. నార్త్ లో allu arjun పాపులారిటీ చూసి ఇండస్ట్రీ జనాలు షాక్ అయ్యారు. పుష్ప టూ ఎంత పెద్ద విజయం సాధించిందో అదే స్థాయిలో వివాదాలు రాజేసింది. హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట చోటు చేసుకుని ఒక మహిళ మృతి చెందింది. allu arjun అండ్ టీం సరైన అనుమతులు లేకుండా పుష్ప టూ ప్రదర్శిస్తున్న సంధ్యా థియేటర్ ని సందర్శించడమే ఇందుకు కారణం అంటూ విమర్శలు వెల్లువెత్తాయి. కేసు నమోదు చేసిన పోలీసులు allu arjun ని అరెస్టు చేశారు. allu arjun అరెస్ట్ తెలంగాణలో రాజకీయ దుమారం రేపింది. allu arjun తో పాటు ఇండస్ట్రీ ప్రముఖులపై ఫైర్ అయిన సీఎం రేవంత్ రెడ్డి బెనిఫిట్ షోలు, టికెట్స్ పెంపుకు ఇకపై అనుమతులు ఉండవు అని అసెంబ్లీ వేదికగా ప్రకటనలు చేశారు. రేవంత్ రెడ్డి నిర్ణయానికి allu arjun తీరే కారణమంటూ కొందరు ఇండస్ట్రీ ప్రముఖులు అసహనం వ్యక్తం చేశారు. తాజాగా ఒక స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు పుష్ప టూ మూవీని ఉద్దేశిస్తూ కీలక కామెంట్స్ చేశారు. Yousufguda high school head mistress మాట్లాడుతూ, అసలు పుష్ప వంటి చిత్రాలు విడుదలకు ప్రభుత్వాలు ఎలా అనుమతులు ఇస్తున్నాయి? సెన్సార్ బోర్డు సభ్యులు ఎలా సర్టిఫికేట్స్ జారీ చేస్తున్నాయి? సగం మంది స్కూల్ విద్యార్థులు పుష్ప మూవీ చూసి పాడైపోయారు. వాళ్ళ మాట తీరు, హెయిర్ స్టైల్, ప్రవర్తన పుష్ప టూ వంటి చిత్రాల వలన మారిపోయాయి అన్నారు. హెడ్ మిస్ట్రెస్ కామెంట్స్ చర్చకు దారితీశాయి. అయితే సినిమాను సినిమాలానే చూడాలి. సినిమాలో మంచి చెడు రెండూ ఉంటాయి. చెడును వదిలేసి మంచిని తీసుకోవాలని కొందరు అభిప్రాయపడుతున్నారు.